ఆయన ప్రేమలో కల్ముషం లేదు, ఆయన ప్రేమలో లోపం లేదు. ఆయన ప్రేమ ప్రేమ ప్రేమైన దేవుని బిడ్డలారా డంబాలను కోరుకునేది కాదు. కాబట్టి ఆయన ఎక్కడ కలుసుకోవాలి అంటే రహస్యమందు చూచు నీ తండ్రి ప్రతిఫలం ఇచ్చినట్లుగా రహస్యమందు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు పాస్టర్ గారు అంటే, మరి నీ హృదయంలో చాలా ఆశలు ఉంటాయి, చాలా కోరికలు ఉంటాయి. ఇప్పుడు నా కొడుకున్నాడు, నా కోరికలు ఉండవా? ఉంటాయి. నీకు ఒక కూతురు ఉంది, నీ కూతురు మీద నీ కోరికలు ఉండవా? ఉంటాయి. ఇక్కడ చాలామంది పిల్లలు కలిగిన వారు ఉన్నారు, చాలా కోరికలు ఉంటాయి. ఎలా నెరవేర్చబడతాయి? ఇప్పుడు వచ్చి ఆ వందనాలండి, మీ అమ్మగారికి వందనాలు, అయ్యగారికి వందనాలు, మీకు వందనాలు, మా అబ్బాయి కలెక్టర్ కాబోతున్నాడు తెలుసా, రాబోయే రోజుల్లో అద్భుతం జరగబోతుంది తెలుసా, నాకు ఈ కోరికలను ఉన్నాయి, మావాడు అయిపోతున్నాడు, జరిగిపోతుంది, కారు కొంటున్నాం, బిల్డింగ్ కొంటున్నాం అని మనం అన్నామనుకో, మనుషులు ఏమంటారు తెలుసా? ఈ ఎచ్చులు ఎప్పుడు మైకు పట్టుకున్నా సాక్ష్యానికి మైక్ వదలదు, చెప్పే దాంట్లో క్లారిటీ ఉండదు. సాక్ష్యం అనగా కనిన వినిన సంగతులు చెప్పాలి కానీ ఓకే అది జరిగిపోతుంది ఇది జరిగిపోతుందని పెద్ద ప్రవచనాలు చెప్పిద్ది, ఒక్కటి నెరవేర్చబడదు అంటారు. అట్ the same time ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే రాత్రి నువ్వు దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి, ప్రభువా నా కొడుకు ఒక ఆశీర్వాదకరమైన పాత్రగా మారాలి అని నేను ఆశపడుతున్నాను, ఇదిగో ప్రార్థన అవసరత. నా కుమారుడు సమాజానికి దీవెనకరంగా మారాలి అని ఆశపడుతున్నాను, ఇదిగో ప్రార్థన అవసరత. నా మనమళ్ళు మనమరాళ్ళు ఆశీర్వాదకరంగా మారాలి అని ఆశపడుతున్నాను, ఇదిగో ప్రార్థన అవసరత. రాబోయే రోజుల్లో ఇవన్నీ నాకు కావాలి. సమాజంలో దీవెనకరమైన ఒక వ్యక్తికి ఎన్ని పలుకుబడి అయితే ఉంటుందో ఆ పలుకుబడి ఒక తల్లిగా ఒక తండ్రిగా నేను అనుభవించాలి ప్రభు అని రహస్యమందు చూచు నీ తండ్రి దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్తే ఆయనేమంటాడు చెప్పండి? అమ్మ చెప్పాలి, ఆయన ఏమంటాడు? చాలామంది యవన బిడ్డలు ఉన్నారు. ఇక్కడున్న ఏ యవనస్తుడు కూడా ఉద్యోగం సాధించకుండా ఉండాలి నేనైతే ఆశపట్టలేదు. ఎందుకంటే ఒకవేళ మీరు ఖాళీగా ఉన్నా నేను ఖాళీగా ఉండనివ్వను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇలాంటి దైవజనుని మీకు ఇచ్చినందుకు మీరు ధన్యులు.